శ్రీ లలితామృత లహరి. శ్రీ vishnu సహస్రనామం ప్రణవం చూపిన పరమ పావన పుష్పహాసమైతే శ్రీ lalithasahasram శ్రీమాత చేసిన చిన్మయ చారుహాసమవుతుంది. ఆది విష్ణువు కృష్ణ చైతన్య రూపంలో చూపిన విశ్వరూపం దివ్యనామ సహస్రంలో గేయమైతే అదే శ్రీ దేవీనామ సహస్రంలో ధ్యేయమయ్యింది. రెండూ ఒక విధంగా విశ్వనామ సహస్రాలే దివ్య సహస్రంలో. సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ అని కొనియాడబడిన విశ్వరూపమే దేవీ సహస్రంలో సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్గా సాక్షాత్కరిస్తుంది. నిజానికి శ్రీ మహావిష్ణువులోని దివ్యతత్వం, శ్రీమాతలోని దేవీతత్వం ఒకే పరమతత్వానికి రెండు రూపాలు. సాధకులకు సద్భావంలో సగుణంగా రెండూ వేరువేరుగా గోచరించిన చిన్మయ దృష్టితో తన్మయభావంతో తరచి చూస్తే రెంటిలోనూ ఒకే ఆనందమయ బిందువు కనిపిస్తుంది. ఆ పరమానంద బిందువే శ్రీ లలితా పరమేశ్వరి. ఈ బిందువులో జడచేతన భేదము లేదు, ప్రకృతి పురుష భేదము కూడా లేదు. పరమేశ్వరుడు పరమేశ్వరికి పరాధీనుడై పారవశ్యాన్ని పొందుతాడు. పరమేశ్వరి పరమశివుని ప్రాపకంలో ప్రపంచ సారాన్ని తన బిందు చైతన్యంలో ఇముడ్చుకుని తన ఇష్టప్రకారం తోచినప్పుడు తోచినట్లుగా తన చైతన్యాన్ని, వైభవాన్ని, లావణ్యాన్ని, ఆనందాన్ని ప్రపంచానికి పంచిపెడుతుంది. ఈ పనిని పరమేశ్వరి స్వతంత్రంగా చేయడమూ లేదు. పరమశివుడు కూడా తనంతట తానుగా ఏ పని చేయలేడు. పరాప్రకృతి పరమ పురుషుని సహకారంతో తనకు ప్రకృతిని, ప్రతిరూపాన్ని, ప్రతిబింబాన్ని ప్రపంచంలో వెలగిస్తుంది. శ్రీ శివాత్మకమైన శివశక్తి సమైక్యంలో శ్రీ లలితా పరమేశ్వరి చిన్మయ బిందువుల ఆవిర్భవిస్తుంది. తల్లి పుట్టు పూర్వోత్తరాలను బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో చిన్న చిన్న కథలలో లలిత లలిత పదబంధంలో వివరిస్తుంది. కానీ కథల వెనుక దాగి ఉన్న గంభీర భావాలను బోధపరచుకుంటేనే గాని అసలు రహస్యము బయటపడదు. శ్రీమాత ప్రాదుర్భవాన్ని, ప్రాభవాన్ని చెప్పిన తర్వాత హయగ్రీవుడు అగస్త్యుని కోరికపై తల్లి నామాలను చెబుతాడు. ఇదే శ్రీ lalithasahasram. దీనినే హయగ్రీవుడు రహస్యనామ సాహస్రం అని అంటాడు. ఇవన్నీ మామూలు పేర్లు కావట, రహస్యనామాలట. ఒక్కొక్క నామాన్ని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే తల్లి ఉనికి, కలిమి, చిలిమి, వెలుగు తెలుస్తాయి. రహస్యం తెలుసుకుని పరమేశ్వరిని ప్రతి ప్రవచనంలో భావిస్తూ నామ సంకీర్తన చేస్తే అమ్మవారి అనుగ్రహము లభిస్తుంది. పూర్తిగా రహస్యం తెలియకపోయినా భక్తి తాత్పర్యాలతో నామాలను స్మరిస్తే తల్లి ప్రేమతో పలుకుతుంది. ఒక తల్లికి పుట్టిన పిల్లలందరూ తెలివిగల వాళ్లే ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. కానీ తల్లికి అందరూ సమానులే. ఒక విధంగా తెలివి కలిమి తక్కువగా ఉన్న పిల్లల మీద తల్లికి మరింత మక్కువ ఎక్కువగా ఉండవచ్చు. అంతేకాని తక్కువ మాత్రం ఉండదు. అమ్మా అని ఆప్యాయంగా ఆర్తితో పిలిస్తే పలుకని తల్లి ఉండదు. అందువలనే ఈ రహస్య నామ సాహస్రంలోని మొట్టమొదటి నామం శ్రీమాత. ప్రపంచంలో తల్లికి మించిన దైవం లేదు. ప్రత్యక్ష దైవమైన ప్రభాకరుడు కూడా మనకు మన తల్లి కంటే దూరమే. ధర్మ సాధనకు ఆధారభూతమైన శరీరాన్ని ప్రసాదించిన తల్లికి మించిన తత్వమూ లేదు. కానీ తల్లిదండ్రులందరూ పార్వతీ పరమేశ్వరులైతే ప్రపంచంలో దేవతాస్వరూపులు కానివారెవ్వరు అనే అనుమానము రావచ్చు. మాతృదేవోభవ పితృదేవోభవ అన్న ఆదేశ వాక్యాలలోని ఆంతర్యం గమనిస్తే ఈ అనుమానము రాదు. తల్లిని, తండ్రిని, ఆచార్యుని దేవతాస్వరూపులుగా భావించడం వల్ల మనలోని దివ్యత్వమే వ్యక్తమవుతుంది. భావజీవుల భావనాశక్తిలోని భవాని నివసిస్తుంది. కన్నతల్లినే కాదు, ప్రతి యువతిని, ప్రతి స్త్రీని మాతృమూర్తిగా చూడగలిగితే మనలో మరుగున పడిపోయి ఉన్న శ్రీమాత వెలుగులోకి వస్తుంది, మనకు వెలుగు చూపిస్తుంది. నిజానికి శ్రీ లలితా పరమేశ్వరి ప్రతి వ్యక్తిలో ప్రచ్ఛన్నంగా దాగి ఉన్నది. భావనాశక్తితో ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవచ్చు. ప్రాణికోటికి ఆశ్రయమైన పాంచభౌతిక శరీరమే పరమేశ్వరికి ఆలయం. ఇందులో నశ్వరమైన అనాత్మ తత్వాన్ని తొలగిస్తే మిగిలే ఆత్మ తత్వమే దేవీ స్వరూపం. స్వాత్మైవ దేవత ప్రోక్త లలిత విశ్వ విగ్రహ అన్న భావనోపనిషత్ సూక్తిని అనుసరించి తనలోని ఆత్మతత్వమే లలితా పరమేశ్వరిగా భావించాలి. విశ్వమంతా ఆమె విగ్రహమే. కదలే ప్రతి కణంలో, సాగే ప్రతి క్షణంలో, ప్రసరించే ప్రతి కిరణంలో, ప్రచరించే ప్రతి ప్రాణంలో పరమేశ్వరి లాలిత్యం వ్యక్తమవుతూ ఉంటుంది. అసలు లాలిత్యం అంటేనే చలనం, స్పందన, నర్తనం, ఆవర్తనం, చైతన్యం. లోకా నతీత్య లాలతే లలిత తేన సోచ్యతే. లోకాలను మించిన అతిలోక లావణ్యంతో లాస్యం చేసే లలనామని lalithambika. లోకోత్తర లావణ్యభావాలతో, చిన్మయ చైతన్యంతో, ఆనందాతిరేకంతో అనువనువులో ఆడి పాడి ఓలలాడే లీలావతి లలితా పరమేశ్వరి. ఈ lalithambika వెలయించే లాస్య లీలలకు లాలనాస్థలి లలాటం. lalithambika లీలలోని లాలిత్యమంతా లలాటంలో కనిపిస్తుంది. 1000 రేకులతో 1000 వెలుగులతో జగజ్జయమానంగా శోభిల్లే సహస్రారంలో చోటు చేసుకుని ఆటలతో పాటలతో ఆయుష్ను తపస్సుగా మార్చే తరుణ తపస్విని లలితాంగన. ఒక విధంగా చూస్తే సహజమైన లాలిత్యాన్ని అనువనువులో అంగాంగంలో అలరించుకున్న అంగనలందరూ లలితా స్వరూపులే. ఆడుది అంటేనే లలిత కనుక శాబ్దికంగా చూసినా ఆడవాళ్లంతా లలితా స్వరూపులే. ప్రతి పురుషుడు పరమేశ్వరుడు, ప్రతి స్త్రీ పరమేశ్వరి. కానీ వ్యక్తిలో అటువంటి శివభావన ఉదయించనది తనలో దాగి ఉన్న ఈ దివ్యశక్తి తనకు గోచరించదు. శివశక్తి సామరస్యం ప్రతి వ్యక్తి లలాటంలో తాండవిస్తూ ఉంటుంది. కానీ ఈ లాలిత్యాన్ని, చైతన్యాన్ని మరుగుపరచి వ్యక్తిలోని శివత్వాన్ని, శక్తిని బయటకు రాకుండా అతడిని ఒకానొక జడత్వం, భండత్వం ఆవరించి ఉంటుంది. మానవుడు సహజంగా భోగలాలసుడు. దిగులు లేకుండా తిండి తిని నిద్రపోయే వసతి ఉంటే అతనికి ప్రపంచంతో ఏ విషయంలోనూ ప్రమేయము ఉండదు. హాయిగా యుగాలను నిమిషాలుగా గడుపుకుంటాడు. ఇది భండాసుర లక్షణం. భండాసురుని సంహరిస్తేనే గాని లోపల లాలిత్యము బయటకు రాదు. బ్రహ్మాండ పురాణంలోని భండాసుర వధలో ఉన్న పరమార్థము ఇదే. పురాణగాథల్లోని పరమార్థాన్ని అర్థం చేసుకోకుండా ఊరకే వల్లవేస్తే అవి పుక్కిట పురాణాలు అవుతాయి. డొక్కశుద్ధి కావాలంటే వాటి గూఢార్థం కనుక్కోవాలి. శ్రీ మహాశంభువు శ్రీయాగం చేసి చిదగ్నికుండంలో శ్రీమాతను ఆవిష్కరించుకున్నాడని పురాణగాథ. ఈ శ్రీయాగం చేయగల ప్రతి వ్యక్తికి తన చిన్మయాకాశంలో శ్రీమాత సాక్షాత్కరిస్తుంది. ప్రపంచాన్ని పాలించి ప్రాణికోటికి పరమానందాన్ని కలిగించి దాన్ని ప్రసాదించే పరమేశ్వరి తనలోని తన నేత్రోన్మీలనం కోసం ఎదురుచూస్తూ నుదిటి వెనుక దాగి ఉన్నదనే పరమార్థం ఎంత త్వరగా తెలుసుకుంటే జీవి అంత త్వరగా తరిస్తాడు. దీనికి బాహ్య నేత్రాలు చాలవు, అంతః చక్షువులు తెరుచుకోవాలి. బాహ్య ప్రపంచాన్ని మించిన బ్రహ్మాండ మండలం లోపలి బ్రహ్మ కపాలంలో తిష్ట వేసుకుని ఉందనే పరమరహస్యం బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో వివరంగా తెలియజేయబడింది. అందువలనే పరమేశ్వరి ఆంతర్యాన్ని వివరించే రహస్యనామ సాహస్రంలో ఆ తల్లిని అంతర్ముఖ సమారాధ్య అని, బహిర్ముఖ సుదుర్లభ అని వర్ణించడము జరిగింది. సహజంగా బహిర్ముఖమైన ఇంద్రియం సంతతిని అంతర్ముఖం చేసుకుని అతీంద్రియమైన ఆంతరిక జగద్విలాసాన్ని ఒక్కసారి చవిచూస్తే బయట కనిపించే పటాటోపమంతా సారహీనం, క్షణభంగురం, సాధన మాత్రం అనే విషయం గోచరిస్తుంది. ఈ విషయం కథగా చెప్పిన తర్వాత ఓపికగా విన్న అగస్త్యుడు లోపలి లాలిత్యాన్ని స్మరించేందుకు నామ తారకం అనుగ్రహించాల్సిందిగా హయగ్రీవుణ్ణి కోరుతాడు. ఏ పేరిట పిలిస్తే ఆ తల్లి పలుకుతుందో ఆ పేర్లన్నీ హయగ్రీవుని అశ్వకంఠం నుండి ఆశువుగా వెలువడతాయి. ఈ నామ సంగ్రహమే lalithasahasram. రామరావణ యుద్ధంలో శ్రీరామచంద్రుని విజయానికి సాధనంగా రామునికి ఆదిత్య హృదయం ఉపదేశించిన అగస్త్యుడు లలితా సహస్రనామాల విషయంలో మాత్రం శ్రోత కావడం గమనించవలసిన విషయం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం అని శ్రీ రహస్యాన్ని శృతులు కీర్తిస్తాయి. అటువంటి అశ్వ గంభీర కంఠంతో హయగ్రీవుడు వివరించిన ఈ నామసహస్రంలోని గాంభీర్యం గురించి వేరే చెప్పనక్కరలేదు కదా. అందువల్లనే కేవలం సారస్వత దృష్టితో చూసిన శ్రీ లలిత సహస్రంలోని లాలిత్యం మరొకచోట కనపడదు. ఈ రహస్యనామ సాహస్రం పేరుకు లలితా సహస్రనామమే, కానీ ఇందులో కామాక్షి, పార్వతి, దుర్గా, మహాకాళి, మహాసరస్వతి, భవాని, నారాయణి, కళ్యాణి, రాజరాజేశ్వరి, మహాత్రిపుర సుందరి, వైష్ణవి, మహేశ్వరి, చండీ, విశాలాక్షి వంటి అనేక దేవీ రూపాలు గోచరిస్తాయి. అసలు ప్రధానమైన lalithambika నామం చిట్ట చివర మాత్రమే వినిపిస్తుంది. శ్రీదేవిని ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలో సాక్షాత్కరిస్తుంది. అన్ని రూపాలకు అన్ని నామాలకు సారం lalithambika. సకల దేవీ దేవతల రహస్యాన్ని సంగ్రహంగా వివరించే శ్రీ లలితా సహస్రనామం కేవలం స్తోత్రము మాత్రమే కాదు, గొప్ప శాస్త్రం కూడా. శ్రీ vishnu సహస్రనామం సామాన్య దృష్టికి నామకీర్తనలాగునే కనిపిస్తుంది. దానిలో ఒక శాస్త్రీయ సంబంధ సూత్రం ఉన్నదనే విషయం నిశితంగా పరిశీలిస్తేనే గాని తెలుసుకోలేము. కానీ శ్రీ లలితా సహస్రం చదువుతుంటేనే అందులోని శాస్త్రశైలి గోచరిస్తుంది. భక్తితో పఠించేందుకు అది దివ్య స్తోత్రంగాను, పరమార్థ చింతనతో పరిశీలించేందుకు శాస్త్రంగాను ఉపకరిస్తుంది. శాస్త్ర వివేచనకు కావలసిన విషయ పరిచ్ఛేదం అందులో స్పష్టంగా కనిపిస్తుంది. మొట్టమొదట శ్రీమాత ఆవిర్భావం, తరువాత ఆమె లోకోత్తర లావణ్యం, ఆ తరువాత ఆమె పరాక్రమం, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, తరువాత సూక్ష్మ రూపంలో పరమేశ్వరి స్వరూపం, భావ నామయ స్వరూపం, షట్చక్ర దర్శనం, ఇలా శారీరక మీమాంసకు సంబంధించిన విషయాలు దేవీపరంగా చెప్పుకుంటూ చివరకు శివ శక్తి సామరస్యంతో ఆత్మ సాయుధ్యాన్ని ప్రతిపాదించే ఈ రహస్య నామ సాహస్రం.
పూర్వాపర సంబంధంతో పూసగుచ్చినట్టు ఆత్మతత్వాన్ని వివరించే శ్రీ రహస్య సర్వస్వం బ్రహ్మ జిజ్ఞాసను సూత్రీకరించిన బ్రహ్మ సూత్రాలను శారీరక మీమాంస అన్నట్టుగా ఆత్మతత్వానికి శాస్త్రీకరించిన ఈ రహస్య నామ సహస్రాన్ని ఆత్మానందలహరి అని పేర్కొనవచ్చు. ఇందులో లావణ్యలహరి, వైభవలహరి, భావనాలహరి, ఆనందలహరి, చైతన్యలహరి, సాలోక్యలహరి, సామీప్యలహరి, సారూప్యలహరి, సాయుధ్యలహరి అనే 9 తరంగాలు కూడా ఒక్క దాని తర్వాత మరొకటి పొంగి పొరలి శ్రీ మాతృస్వరూపాన్ని వెలగిస్తున్నట్టుగా తోస్తుంది. ఈ తరంగాలలో ఒక్కొక్కటి దాదాపుగా 20 శ్లోకాల వరకు వ్యాపించినట్టు భావించవచ్చు. ఈ 9 తరంగాలలో శ్రీచక్రంలోని 9 ఆవరణాలు కూడా తొంగి చూస్తున్నట్టుగా తోస్తుంది.
ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.